అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన కాలనీ వాసులందరికీ మేము ఈరోజు సమావేశం అవ్వడానికి కారణం రుద్రంపూర్ నివాసి అయిన వరాల చిట్టి సూరిబాబు గారు ఈ నెల 7వ తారీఖున ఆయన దివంగతులయ్యారు. సో ఆయనకి సంతాప సభగా మేమందరం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. మాజీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కొమరయ్య కాలనీ బోర్డు చూస్తున్నారు మీరు. ఈ కాలనీకి కూడా యూనియన్ లీడర్ కొమరయ్య గారి పేరు నామకరణ కూడా తానే కారణము. కొమరయ్య కాలనీ అనేది రుద్రంపూర్లో చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు కానివ్వండి, రిటైర్ అయిన ఎంప్లాయీస్ కానివ్వండి, వాళ్ళకి వేరే చోటికి వెళ్ళకుండా ఇక్కడే కంపెనీ ఏరియాలో ఖాళీ స్థలాల్లో వాళ్ళు ఇల్లులు కట్టుకొని ఉండడం, అది యూనియన్ కొమరయ్య గారి పేరుని పెట్టడము, వాటికి చాలా వరకు తను సమర్థించి సహకారం అందించడం జరిగింది. సో ఆయన మన మధ్య లేరు. సో వారి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతి. సో ఆయన ఆత్మశాంతి కొరకు మేమందరం ఒక నిమిషము మౌనం పాటించాలని ఇక్కడికి వచ్చిన అభ్యర్థులందరికీ కోరుకుంటున్నాను. వీరందరూ ఈ కాలనీ వాసులే. ఆ కొమరయ్య కాలనీ నివసిస్తున్న వాసులందరూ ఆయన మీద ప్రేమతో, శ్రద్ధతో ఆయన ఆత్మకు శాంతి కోసం ఒక చిన్న సంతాప సభ లాంటిది ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. సో మేమందరము వాళ్ళ అబ్బాయి నాగరాజు గారి స్నేహితులము, క్లాస్మేట్స్ మేము. సో శేషంరాజ్, సో ఒక 1 మినిట్ మేము మౌనాన్ని పాటిస్తాం.